నువ్వు వలసవాదివా నేను వలసవాదినో తెలుసుకుందాం. ఈరోజు 14వ శతాబ్దంలోనే భారతదేశానికి స్వతంత్రం రాకముందు 14వ శతాబ్దంలోనే మా మహనీయుడు ఏదైతే హతిరాం బావాజీ ఏడుకొండల ఆలయానికి మొట్టమొదటి ఆలయ పాలనాధికారిగా ఈవోగా పనిచేసిండు. మీరెక్కడున్నారు ఆ రోజు? మీరు ఎక్కడున్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను. 11వ శతాబ్దంలో చూస్తే అటు జంగీ భంగి, భుక్య భగవాన్ దాస్ లాంటి వారు ఈరోజు ఈ నిజాం పాలనలోనే ఏం తీసుకున్నారు? పరమాణాలను తీసుకున్నారు. ఏక్ దిన్ కా తీన్ ఖూన్ మాఫ్, అదేవిధంగా రంజన్ కా పానీ చప్పర్ కా గాస్ అనేటటువంటి పరమాణాలు ఇంకా సజీవంగా మహనీయులు, మహమ్మదీయులు అలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి కనబడతా ఉన్నాయి కదా. అడ్డగోలుగా మైకు పట్టుకొని మా సమావేశాల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి లంబాడీల మీద లేనిపోని అభండాలు వేస్తే మాత్రం తప్పకుండా చరిత్రతో సిద్ధంగా మా ప్రొఫెసర్లు, మా మేధావులు ఉన్నారు.